హాయ్ హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇలా దొండకాయ కూర వండుతున్నాను. మా ఇంట్లో దొండకాయ కూర అంటే ఎవరికి ఇష్టం లేదు. మా పిల్లలు చికెన్తో తిన్నంత ఏ కూరతో తినరు. దొండకాయ కూర అంటే అసలుకే ఇష్టం ఉండదు. కానీ ఇక వండుతున్నా, ఏం చేయాలి మరి. ఇక మా పెద్దోడైతే ఎప్పుడెప్పుడు చికెన్ తెస్తారా, ఎప్పుడెప్పుడు లెగ్ పీస్ నాకు వేస్తారా అని చూస్తూనే ఉంటాడు. ఇక లెగ్ పీస్ కోసం ముగ్గురు కొట్లాడుకుంటారు, ఇద్దరు ముగ్గురు. లెగ్ పీస్ వేసేదాకా వాళ్ళకు అదే ఉంటుంది మనసులో. లెగ్ పీస్ అంటే పిల్లలకు అంత పానం ఎందుకో ఏమో. వాళ్ళ డాడీ ఒక్కటి తెస్తాడు, ముగ్గురికి లొల్లి పెట్టిస్తాడు. మా పిల్లలు అయితే అంతే కొట్టుకుంటారు. మీ పిల్లలు ఏం చేస్తారో కామెంట్ చేయండి. ఇంత కష్టపడి తీస్తున్న ఒక్కరైనా లైక్ చేయండి, ఒక్కరైనా లైక్ కొట్టండి. ఇంత కష్టపడి వీడియో తీస్తున్నప్పుడు ఒక్కరన్నా ఒక్క లైక్ కొట్టరండి. అయినా మాకెందుకు కొడతారండి మీరు? డాన్సులు చేసుకుంటూ దుంకుతారు చూసినా వాళ్ళకైతే మీరు లైకులే లైకులు కొడతారు. కనీసం తెలియని వాళ్ళైనా లైకులు కొడతారు, కానీ తెలిసిన వాళ్ళు మాత్రం ఒక్కరు కూడా కొట్టరు. ఎందుకంటే ఏడ బాగుపడిపోతారు అని కొట్టరు వాళ్ళు. ఇంత కష్టపడి వీడియో తీసినప్పుడు ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేద్దామని ఉండదు. కానీ ఇది అట్లా చేసిర్రు, మెడలు అట్లా పెట్టిర్రు, చేతులు ఇట్లా పెట్టిర్రు అని వంకలు పెట్టడానికి మాత్రం అందరు ముందుకు వస్తారు. మాదైతే దొండకాయ కూర అయ్యిందండి. మీరు తిన్నారా లేదా, ఏం కూర తిన్నారో మాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.